ఈరోజు కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి భారతీయ జనతా పార్టీ బలపడతా ఉంటే వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి, ముచ్చమంటలు పడతా ఉన్నాయి వాళ్లకు. అందుకే ఒకడంటాడు హైదరాబాద్ ను యూటీ చేస్తారని, ఇంకోడంటారు ఢిల్లీలో హంగ్ వస్తుందని, ఇంకో ఆయన అంటాడు వీళ్ళు రిజర్వేషన్ తీసేస్తారని. రేవంత్ రెడ్డి గారు, మీరు ఆలోచన చేయాలి. మీ పార్టీ కారణంగా ఈ telangana రాష్ట్రంలో బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది. ముస్లిం రిజర్వేషన్ కారణంగా బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది. హైదరాబాద్ లో 150 మున్సిపల్ కార్పొరేషన్ సీట్లుంటే 33% 50 సీట్లు బీసీలకు రిజర్వ్ చేయడం జరిగింది. కానీ 50 సీట్లలో 31 సీట్లు నాని బీసీ గెలిచారు మీ బీఆర్ఎస్ కారణంగా, మీ కాంగ్రెస్ పార్టీ కారణంగా. మీరు తోడు దొంగలు, మీరు తోడు దొంగలు. ఒకే నాణానికి బొమ్మ బొరుసు లాంటి పార్టీలు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు ఎప్పుడైనా ఒకటే అవుతారు. ఈరోజు బీజేపీని తెలంగాణలో అడ్డుకోవడం కోసము ఈ రెండు పార్టీలు కలిశారు. ఇద్దరు కలిసిపోయారు, బయటికి ఫైటింగ్ చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళు చేసేది do fighting. అందుకే మీ అందరికీ కోరుతాను, telangana రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అత్యధికమైనటువంటి సీట్లు సంపాదిస్తాము. ఈ telangana రాష్ట్ర అభివృద్ధి భారతీయ జనతా పార్టీ మనం చేస్తున్నాను. అందుకే కార్యకర్తలందరూ కూడా, పార్టీ సంబంధించినటువంటి అభిమానులందరూ కూడా, యువకులందరూ కూడా ఈ రోజు నుంచి 13వ తేదీ పోలింగ్ పూర్తయ్యేంత వరకు కూడా అందరం కూడా గ్రామ గ్రామాన తిరుగుదాము, అన్ని వర్గాలను ఏకం చేద్దాము. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో అత్యధికమైనటువంటి వినపడాలి, ఫామ్ హౌస్ వినపడాలి, రేవంత్ రెడ్డి హైదరాబాద్ ఆయన కూడా వినపడాలి. ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్, అగలీ బార్, అగలీ బార్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై శ్రీరామ్.